నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ నియోజకవర్గం టిడిపి ఇంచార్జ్ షేక్ అబ్దుల్ అజీజ్ మీడియా సమావేశం నిర్వహించారు. డిసెంబర్ 2022 నుంచి ఇదేం కర్మ మన రాష్ట్రానికి అనే కార్యక్రమం ప్రారంభించామని అన్నారు. నెల్లూరు జిల్లాలో ఉండే నియోజకవర్గాల అందరూ ఇన్ఛార్జీలు ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి సర్వే చేశామన్నారు. జగన్ ప్రజలకు చేసిందేమీ లేదని, నిత్యావసర సరుకులు, కరెంటు బిల్లులు, పెట్రోల్ డీజిల్ రేట్లు, మద్యం రేట్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద కమిషన్లు దోచుకుంటున్నాడే తప్ప ప్రజలు ఎలా బతకాలో ఏం చేయాలో అన్న ఆలోచన అతనికి లేదని అన్నారు. ఇది ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన కర్మ అని, జగన్ కోట్ల రూపాయలు అప్పులు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని కొదవబెట్టే స్థితికి తీసుకొచ్చాడని ముఖ్యమంత్రి జగన్ పై తీవ్రంగా మండిపడ్డారు.
అభివృద్ధి లేదు. ప్రజలకు ఏం కావాలి? ప్రశాంతంగా బయటికి పోతే ఏదైనా సాయంత్రం పూట పెద్ద వయసు వాళ్ళు చిన్న పిల్లల్ని తీసుకొని ఎక్కడైనా పార్కులకి ఎక్కడికైనా పోవాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఒక్కటైనా కట్టారు. ఉదాహరణకి నెల్లూరులోనే, నెల్లూరు నగరంలో వందల పార్కులు, వందల పార్కులు, ఏదో నాలుగు గోడలు కట్టలేదు, ప్రజలు పోయి కూర్చునేటట్టు ఒక మెట్రోపాలిటన్ సిటీలో ఉన్నట్టు, మెట్రోపాలిటన్ సిటీలో ఉన్నట్టు అక్కడ ఒక జిమ్ పెట్టాం మేము, అందరికి పనికొచ్చేటట్టు, మహిళలకి అందరికి ప్రతి పార్క్ లో పిల్లలకు ఆడుకునే దానికి పెట్టాం, ఎంటర్టైన్మెంట్ పెట్టాం. దీన్ని నాశనం చేశారు కానీ ఉన్నది ఉన్నట్టుగానే ఆపలేని స్థితి ఇది, దుర్మార్గం ఇది. ప్రజలు కోరుకుంటున్నారు, మా ఆవేదన కాదు, ప్రజల ఆవేదన. 68.42% ప్రజలు ఈరోజు కోరుకుంటున్నారు. ఇవన్నీ వాళ్ళ సంతకాలతో ఉన్నాయి. ఇక్కడ సంతకాలు, ఇది అబద్ధాలు కాదు, సంతకాలతో ఉన్నాయి, ఫోన్ నెంబర్లతో ఉన్నాయి. 74.85% ప్రజలు ఈ యొక్క కమాడిటీస్ పైన, నిత్యావసర వస్తువుల పైన ధరలు పెరిగిపోయాయని గుండెలు బాదుకుంటున్నారు. వాళ్ళ యొక్క ఆత్మరోధనే ఇదంతా, ఈ బాధలన్నీ. అలాగనే నెక్స్ట్ నెంబర్ 2 సమస్య ఆల్కహాల్. ఈ యొక్క సారాయి ఏదైతే మద్యము జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నిత్యము దఫాల వారిగా మేము తగ్గించి వస్తాను అని చెప్పారు. దఫాల వారిగా మీరు చూశారు, గతంలో వాడు కష్టపడే సొమ్ము మాత్రమే తీసుకెళ్లి తాగి ఏదో ఇంట్లో కొద్దిగా పడేసేవాడు, మీరు తినండి అని. ఈరోజు అది కాదు, ఇంట్లో భార్య ఏమైనా దాపెట్టుకో ఉండే ఆ పెట్లో నుంచి కానీ తీసుకెళ్లి తాగే పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే 70-80 రూపాయలు ఉండే ధరని 250 రూపాయలు చేసేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. ఇది ఒక విడ్డూరం. ఇది తగ్గించాలన్నవాడు మద్యాన్ని తగ్గించేయాలి కానీ తీసేయాలి కానీ ఇట్ట రేట్లు పెంచామని చెప్పి ఇంకో దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రం ఆ ఆడబిడ్డలు తాళీలు డబ్బులు మనం బ్రతుకుతున్నాం. దురదృష్టమే.